అన్నం పరబ్రహ్మమనైతే అంటారు. అందుకే అన్నదానాన్ని పెట్టింది కూడా బ్రహ్మమ్మామనే.
ఇక పొద్దుగాల కార్
ఇయ్యాలటి ముచ్చటేందంటే పొద్దుగాల లేవ్వంగానే కార్ల ఇంత డీజిల్ కొట్టించుకొని గాంధీ పక్క కింద టిఫిన్ చేసి ఉంటే గాని నుంచి చక్కగా కూరగాయలు తెద్దామని చెప్పేసి మార్కెట్ కి అయితే పోయినుంటి.
కూరగాయలు మార్కెట్
రైతులు పండించిన కూరగాయలకు రేట్లు వచ్చేది గిసుంటి టైంలో.
మంచి కావాల్సిన కార్లను
కావాల్సిన కూరగాయలు మొత్తం తీసుకొని అయితే పెట్టేసుకున్నాం. తిరిగి మళ్ళా బుధార్పెట్ల ఇన్ని పాలు తీసుకొని మళ్ళా ఇంటికి వచ్చి సామాన్లు గిట్లన్నీ దించేసుకున్నాం.
తిరిగి
ఇక వంటలు చేసేందుకు గంజులు గిట్ల వచ్చినాయి. ఇక ఆలస్యం ఎందుకని చెప్పేసి పొల్ల పని వాళ్ళు చేసుడైతే సురు చేసి ఇక మా వాడకట్టు వాళ్ళందరూ కూడా వచ్చి కూరగాయలనైతే కోస్తున్నారు.
అందరూ చెరొక్క చేతేసి ఇక
ఇక పొయ్యిలు పెట్టి గంజుల్ని కూడా ఎక్కించినాం. పిల్లగాళ్ళకు కూడా చెరువు పని అయితే చెప్పిన అందరూ కలిసి చేయడం వల్ల రాకముందే ఇక చెప్పినమో లేదో మా తమ్ముడు లక్ష్మణ్ గారు డబ్బాలు తీసుకొని అయితే వచ్చిండు.
అందరూ వర్షం వంటలు చేసుడు గిట్ల అయిపోయింది. నీళ్ళ
ఇక వాతావరణం మంచిగా లేక టెంపరీ టెంట్ అయితే కట్టిండు.
మా వాళ్ళు తిరిగి మా ఊరి అన్ని పనులు కాగానే వర్షం కారణంగా ఇంకా ఆలస్యం ఎందుకని చెప్పేసి
తిరిగి మళ్ళా తిన్న ఇస్తరాకులు పడేసేందుకు పల్లె ప్రగతి ట్రాక్టర్ అయితే పెట్టినుంటిమి. పూజ గిట్ల చేసినుంటిమి. కొంచెం ముందుగల్లనే చాలు చేసినాం. అన్నం పెట్టుడు కూడా చాలు చేసినుంటే ఇట్లా మనం ఏదన్నా అన్నదానం పెట్టినప్పుడు పెద్దలు అందరు కలిసి తిన్నప్పుడే ఆ అన్నాన్ని పెట్టిన అన్నదాతకి ఎంతో సంతోషం అయితే కలుగుతుంది.
చిన్నలు గడ పని చేసిన అందరికీ కూడా నిజంగా చెప్పాలంటే ఆ
వినాయక చవితి వచ్చిందంటే గణనాథుడు ఎంతో మంది కడుపులనైతే నింపుతున్నాడు. అందుకే భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుని ప్రశాంత వాతావరణంతోని వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా.
ఈ ఉన్న 2 రోజులు మన గణపయ్యకు నిమజ్జనాన్ని అయితే చేసుకుందాం. ఆ గణనాథుని ఆశీస్సులు.